ఒక్కసారి నిర్వాహకులందరినీ కూడా చప్పట్ల ద్వారా అభినందించవలసిందిగా కోరుతున్నాను.
చప్పట్ల అందరూ కూడా.
శివాయ నవ మానవ, అది భవార్ణవ తారకమని ఎరుగవ. ఒక కణము జలము, ఒక బిల్వ దళము, అకళంక భక్తితో అరుణ ఫలము. శివనామ స్మరణలో జీవన్ముక్తి కలిగే అవకాశం ఉంది. ఎవరు శివనామ స్మరణ చేసి తను, తన సంసారం, తన సమాజం ఉద్ధరింపబడేటువంటి ప్రయత్నంలో ఇవాళ కోటి దీపోత్సవాన్ని ఏర్పాటు చేసినటువంటి నిర్వాహకులందరినీ అభినందిస్తూ నేను ఆశీర్వదిస్తున్నాను. బహుశా నా నలభై సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి అనుభవంలో ఇంత పెద్ద ఎత్తున కోటి దీపోత్సవం చేయటం, పరమేశ్వర ప్రాంగణంలో ఈ కార్యక్రమం జరగడం, చాలా మంది వేద విద్వాంసులు, పండితుల యొక్క సమక్షంలో, చాలా మంది పెద్దల యొక్క సమక్షంలో ఈ కార్యక్రమం జరగడం చాలా సంతోషంగా ఉంది. సంసారే సంసారే విషయ విషయపూరే పరితలే ప్రవాహే ఘోరే మా పరిణత అమోహే పతితం. దుస్తరమైన సంసారం నుంచి, దుర్భేద్యమైన సంసారం నుంచి జీవన్ముక్తి కలిగించే శక్తి ఒక మహేశ్వరుడికి మాత్రమే ఉంది. కాబట్టి మన జన్మించిన మొదలు మరణించే వరకు శివనామ స్మరణ వదిలిపెట్టే ప్రయత్నం చేయొద్దు. శివ పంచాక్షరి చాలా అవసరం. ఓం నమః శివాయ మంత్రంలో అద్భుతమైన అమోఘమైనటువంటి ఒక తాత్పర్యం ఉంది, ఒక ఒక యశస్సు ఉంది, ఒక సంకల్పం ఉంది, ఒక దిక్సూచి ఉంది.
చెప్పిన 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 వైట్ లైట్ ఏమని చెప్పిన ఆల్రెడీ.
అలాంటి ఓం నమః శివాయ మంత్రంతో కోటి దీపోత్సవాన్ని చేయడం చాలా చాలా సంతోషంగా ఉంది. నాకు ఎంత అద్భుతంగా ఉందంటే, చాలా కాలం తరువాత గ్రామాంతరం వెళ్ళినటువంటి తన కూతురు పూర్ణ గర్భవతిగా యజమాని ఇంటికి వస్తే ఎంత సంతోషమో అంత సంతోషంగా ఉంది. అలాంటి నిర్వాహకుని మరొకసారి నేను అభినందిస్తున్నాను. అసారే సంసారే విషయ వేషపూరే పడితే దుర్భేద్యమైన సంసారం నుంచి మనకు మార్గాన్ని, ఒక దిక్సూచిని కలిగించేది శివనామస్మరణ మాత్రమే. మానవ జన్మ మళ్ళీ మళ్ళీ రాదు. ధనాని భూమౌ పశవశ్చ కోష్ఠే నారీ గృహద్వారే జనశ్మశానే దేహశ్చితాయాం పరలోక మార్గే కర్మాణి గో గచ్చతి జీవేత. భూమి, యశస్సు, కీర్తి, శరీరం ఇక్కడే పోతుంది. మనం చేసిన మంచి పని మాత్రమే వస్తుంది. మనం చేసే మంచి పనికి మన మనసు ఆ రకమైన మార్గంలో ప్రయాణం చేయాలంటే ఇలాంటి సద్గోష్ఠిలో మనం పాల్గొనే ప్రయత్నం చేయాలి. దీపం అంటే వెలుగు అని అర్థం. రుకారో అంధకార స్యాత్ రుకార తన్నిరోధక అంధకార నిరోధత్వాత్ గురుచ్చ విజయతే. భూ అంటే చీకటి అని, రు అంటే వెలుగుని, ఈ జగత్తు గురువు మహేశ్వరుడు కాబట్టి ఆ మహేశ్వరుడిని ప్రార్థిస్తే చీకట్లో నుంచి వెలుగులోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది.
మంచిగా ఇంత డేర్ సిగరెట్ తాగుతాను
నేను మరొకసారి చేస్తూ చాలా చాలా సంతోషంగా ఉంది.
ఏమైంది తాత?
ఇవాళ ఈ కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించినటువంటి యాజమాన్యాన్ని ఒక పేరు చెప్తే ఇంకో పేరు తప్పు కాబట్టి భక్తులందరినీ కూడా అభినందిస్తూ ఆశీర్వదిస్తూ ఎన్నో బృహత్తర కార్యక్రమాల్లో పాల్గొనే భాగ్యం నాకు కలిగింది.
ఇంకా చూసిన ఇద్దరు పెట్టి ఇంకో మన మంది పెట్టు
నా జీవితంలో మర్చిపోని సంఘటన, నాలుగు సంవత్సరాల పాటు బాసర సరస్వతి సమక్షంలో మాట్లాడకుండా ఉండేటువంటి ఒక విశిష్టమైన కాలం నా జీవితంలో.
సైడ్ చూసి పవర్ జూమ్ ఏర్పడదు. ఇగో ఇక్కడ ఉంది చూడు బటన్ పైగా అనుకో జూమ్, కిందికన్నా అనుకో వైడ్ వస్తుంది.
కాబట్టి ఆ పరదేవుడి అనుగ్రహంతో ఇవాళ ఈ ఈ కార్యక్రమానికి వచ్చే యోగ్యత, అన్ని కార్యక్రమాలకు వచ్చే యోగ్యత పరదేవత కలిగించి ఆ ఆ జాబితాలో ఆ పరంపరలో ఈ కోటి దీపోత్సవాన్ని తిలకించేటువంటి భాగ్యాన్ని కలిగినటువంటి పెద్దలందరినీ అభినందిస్తూ ఆశీర్వదిస్తూ ఒక మాట చివర, తల్లి ఒడి మొదటి బడి.
స్లో వేసుకోవచ్చు, ఇది ఏంటంటే కొంచెం ఫాస్ట్ పెట్టుకోవచ్చు. లైట్ కావాలి మధ్యలో.
మీరందరూ కూడా యజమాని గాని సంతానాన్ని గాని సమాజాన్ని గాని మార్చే శక్తి ఒక మాతృమూర్తికి ఉంది చిన్నప్పటి నుంచి.
బ్లూ కలర్ వస్తుంది మొత్తం లైటింగ్. ఎలిమెంట్ పెంచుకో బ్రో.
ఎందుకంటే హిందూ ధర్మం చాలా గొప్ప ధర్మం, భారతదేశం చాలా గొప్ప దేశం.
ఏం పెంచుకోవాలా?
నదీ నదములకు, సంస్కృతికి, సాంప్రదాయానికి, వేదములకు, పురాణములకు, ఇతిహాసములకు, శాస్త్రములకు పుట్టినిల్లు.
ఇది కూడా అంతే అవుతుందా? సెట్టింగ్ చేసుకోవాలా మరి?
అందుకే వివేకానంద అన్నాడు, Indians are poor but they are very pure అన్నాడు. భారతీయులు పేదవాళ్ళు కావచ్చు కానీ స్వచ్ఛమైనటువంటి మానవీయ శక్తి ఉన్నవాళ్ళు.
బ్లూ కలర్ వస్తుందా?
అలాంటి పవిత్రమైనటువంటి జీవితం భగవంతుడి భారతదేశంలో మనకి ఇచ్చాడు. మనందరం కూడా ధార్మిక పథం వైపు వెళ్ళి పాశ్చాత్య సంస్కృతి వైపు వెళ్ళొద్దు.
నేనే పెట్టించిన లైటింగ్.
డాడీ మమ్మీ అనే మాట నేర్చుకోవాలి.
నీకు కావాలి కదా బ్రో, అంతే కదా.
అమ్మా నాన్న పేరు నేర్పాలి. డాడీ మమ్మీ అనే మాట పాశ్చాత్య
చప్పట్లు గట్టిగా.
మంచిగా వచ్చింది అన్న ఫోటో అయితే మంచిగా వచ్చింది.
మమ్మీ కాదు. మమ్మీ అంటే మృత శరీరం, ఈజిప్ట్లో మమ్మీ ఉంటారు. అలాంటి భాష నేర్పలేదు, అది గొప్పగా భావించదు. తల్లి సంస్కృతిని, సంప్రదాయాన్ని, జాతీయతను, భక్తిని, పెద్దవాళ్ళ పెద్దవాళ్ళ పట్ల వినమ్రతాభావాన్ని కల్పించాలి. ఆ రకంగా మాతృ కేవలమేవ యవనమన క్షేరే కుఠారాయ. తల్లి మాతృక, తల్లి తల్లి భూమిక జ్ఞానేంద్రియాలకు కర్మేంద్రియాలకు వెన్నుముక ఎంత ప్రధానమో తల్లి ఎంత ప్రధానం. అలాంటి తల్లులందరూ కూడా ఎంతమంది నిన్నే చెప్పారు, పదివేల మంది నిన్ను వచ్చారు. ఏదైనా కూడా మీరు ముఖత ఆ పక్క వారికి ఆ పక్క వారికి ఈ పరంపరను కొనసాగించాలి. ఓం నమ శివాయ అనే మాట రోజు ఒక పది సార్లు మీరు అనాలి. ఓం నమ శివాయ అనండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
రెండు చేతులు పైకెత్తండి తల్లి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
రెండు చేతులు పైకి ఎత్తాలి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
కైలాసపతి మహారాజ్ కీ
జై.
శుభం భవతు, శతమానం భవతి, శతాయు పురుష సేవేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.